Hi viewers, welcome to Filmibeat Telugu. నిజంగా ఎస్పీ బాలు గారి విగ్రహాన్ని telangana హైదరాబాద్ Ravindra Bharathi వద్ద ఏర్పాటు చేయవద్దని చెప్పి కొంతమంది telangana వాదులు వ్యతిరేకిస్తున్నారు. ఆ ప్రక్రియని వెంటనే ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. నిజంగా ఎస్పీ బాలు గారు ఎంత పెద్ద లెజెండో, ఎంత పెద్ద శిఖరమైన వ్యక్తో అందరికీ తెలిసిన విషయమే. ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన్ని గౌరవించుకోవాలి అనుకుంటున్న టైంలో ఆయనపై, ఆయన చుట్టూ ఇలాంటి కాంట్రవర్సీ రావడం, ఆయన ఇప్పుడు న్యూస్లో ఉండడం నిజంగా విచారించదగ్గ విషయం, బాధాకరమైన విషయం. నిజంగా అలాంటి లెజెండ్స్ని మనం ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోవాలి. ఆయన ఎప్పుడు కూడా ఇలాంటి కాంట్రవర్సీస్లో ఉండకూడదు అని కోరుకునే వ్యక్తులు ఆయన ఫ్యాన్స్ మాత్రమే కాదు, ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తి ఎస్పీ బాలు గారి పాట వినని రోజు అంటూ ఉండదు. ఆయన పాట వినకుండా ఆ రోజు అనేది గడవదన్నమాట. సో అలాంటి వ్యక్తి ఇప్పుడు ఇలాంటి కాంట్రవర్సీలో ఉండడం నిజంగా విచారించదగ్గ విషయం. సో అసలు ఎస్పీ బాలు గారి విగ్రహాన్ని Ravindra Bharathi వద్ద ఎందుకు ఏర్పాటు చేయవద్దు అని డిమాండ్ చేస్తున్నారు కొంతమంది telangana వాదులు. దానికి కారణం ఏంటంటే, telangana ఉద్యమం జరిగే టైంలో ఒక పాట జయ జయ హే telangana పాటలో ఒక లైన్ ఉంటుందన్నమాట. ఆ లైన్ని ఎస్పీ బాలు గారు మారిస్తే ఆ పాట పాడతానని చెప్పి సదరు రచయితకి సూచించారు. ఆ లైన్ ఏంటంటే, స్వరాష్ట్రమై telangana స్వర్ణయుగం కావాలని. ఈ లైన్ ఏదైతే ఉందో అది తీసివేస్తే, మార్పిస్తే అప్పుడు పాడతానని చెప్పి ఎస్పీ బాలు గారు అన్నారు. కానీ రచయిత అది మార్చడానికి ఒప్పుకోలేదు. దాని తర్వాత ఎస్పీ బాలు గారు కూడా అది పాడకుండా వెనకడుగు వేశారని చెప్పి ఒక ప్రచారం అయితే జరుగుతోంది. సో అందుకనే అది ఇప్పుడు ప్రస్తావనకి తెచ్చి ఎస్పీ బాలు గారు మా telangana పాట పాడలేదు కాబట్టి ఆయన విగ్రహం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పి ప్రస్తుతం ఒక పాయింట్ అయితే లేవనెత్తుతున్నారు. అయితే ఎస్పీ బాలు గారు ఆ టైంలో ఎందుకు అలా రియాక్ట్ అయ్యి ఉండవచ్చు అనేది మనం ఒకసారి చర్చించుకుందాం, డీప్గా వెళ్దాం. ఆ టైంలో telangana ఉద్యమం పతాక స్థాయిలో ఉందన్నమాట. అందరూ కూడా హై ఆన్ ఎమోషన్స్, చాలా ఎమోషన్స్ అనేవి పతాక స్థాయిలో ఉన్నాయి. ఆ టైంలో ఎస్పీ బాలు గారు telangana కి సంఘీభావంగా ప్రకటిస్తే, ఏమైనా పాట పాడితే andhra pradesh కి ఏమైనా దూరం అయిపోతానా అని కాస్త వెనకడుగు వేసి ఉండవచ్చు. ఇంకొంతమంది ఏమంటున్నారంటే, ఎస్పీ బాలు గారు ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన తెలుగు ప్రజల సొత్తు, తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తి, కన్నడ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, అండ్ హిందీ భాషలో కూడా ఆయన అనేక పాటలు పాడి అక్కడ కూడా అక్కడ ప్రాంతవాసులకు కూడా చేరువైన వ్యక్తి. సో ఎస్పీ బాలు గారు ఒక ప్రాంతానికి సంబంధించి పాట పాడితే వేరే ప్రాంతానికి ఏమైనా దూరం అయిపోతానా అని తనలో తాను అనలైజ్ చేసుకొని ఏమన్నా ఆ టైంలో ఆ మార్పు సూచించి వెనకడుగు వేసి ఉండవచ్చు. సో ఇవన్నీ కూడా స్పెక్యులేషన్సే. ఆ టైంలో ఏం జరిగిందనేది ఎవరికి కూడా అధికారిక సమాచారం లేదు. అన్నీ కూడా ప్రస్తుతం మీడియా ముఖంగా జరుగుతున్న స్పెక్యులేషన్సే. కానీ జరిగిందేదో జరిగిపోయింది. దాని తర్వాత telangana రాష్ట్రం సాధించుకున్నారు, ఇక్కడ ప్రజలందరూ కూడా కష్టపడి సాధించుకున్నారు. జరిగిందేదో జరిగిపోయింది. దాని తర్వాత కోవిడ్ రావడం జరిగింది కొన్నేళ్ల తర్వాత. ఆ టైంలో ఎస్పీ బాలు గారు మరణించారు. నిజంగా ఒకసారి గుర్తు చేసుకోండి, ఆ టైంలో నిజంగా బాలు గారికి అంత్యక్రియల తర్వాత మన తెలుగు రాష్ట్రాల గవర్నమెంట్స్ కానీ సినిమా పరిశ్రమ కానీ కళకి చేసిన సేవకు గాను ఆయన్ని సరిగ్గా గౌరవించుకున్నారా అంటే నిజంగా లేదు అనే సమాధానం చెప్పాలి. ఆ టైంలో సిచ్యువేషన్ అలాంటిది, మళ్ళీ కోవిడ్ ఎక్కడ ప్రబలుతుందో అని చెప్పి ఆయనకి ఎలాంటి సంస్మరణ సభ ఏర్పాటు చేసి ఉండకపోవచ్చు. కానీ ప్రస్తుతం ఘంటసాల గారి విగ్రహం పక్కనే Ravindra Bharathi లాంటి ఒక కళా ప్రాంగణం దగ్గర గాన గంధర్వుడి ఎస్పీ బాలు గారి విగ్రహం ఏర్పాటు చేయడం నిజంగా సముచితమైన విషయం, స్వాగతించదగ్గ విషయం. అలాంటి ప్రదేశంలో Ravindra Bharathi లాంటి ఒక సాంస్కృతిక కళా ప్రాంగణం వద్ద బాలు గారి విగ్రహం పెట్టడం నిజంగా అభినందించదగ్గ విషయం. అయితే telangana వాదులు లేవనెత్తుతున్న ఇంకొక పాయింట్ ఏంటంటే, అప్పట్లో మరి పాట పాడడాన్ని నిరాకరించారు కదా, మన telangana వ్యక్తులు లేరా, అందెశ్రీ లేరా, గద్దర్ లేరా, వాళ్ళ విగ్రహాలు కూడా ఏర్పాటు చేయొచ్చు కదా, కావాలంటే ఏపీలో బాలుగారి విగ్రహం ఏర్పాటు చేయొచ్చు కదా, వాళ్ళకి లేని ఇనిషియేటివ్ మన వద్ద ఎందుకు అనే విషయాన్ని కూడా ఇక్కడ telangana వాదులు లేవనెత్తుతున్నారు. Which is very right thing. Telangana వాదులు కావచ్చు, telangana ప్రజలు కావచ్చు, వాళ్ళు ఏదైనా మాట్లాడారంటే దాంట్లో ఖచ్చితంగా పాయింట్ ఉంటుంది. వాళ్ళ ఎమోషన్స్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ భాష విషయంలో కానీ వాళ్ళ కల్చర్ విషయంలో కానీ చాలా పర్టికులర్గా ఉంటారు. ఎవరైనా కానీ అవమానించాలని చూస్తే ఇట్టే వదిలిపెట్టరు. telangana వాదులు చెప్తున్న ఇంకొక పాయింట్ ఏంటంటే, మన భారతదేశ ప్రధాని పివి నరసింహారావు telangana కు చెందిన వ్యక్తి, ఆయన విగ్రహాలు ఏపీలో ఎక్కడైనా ఉన్నాయా? మన telangana లో ఉన్నాయి. అట్ the same time మన telangana లో ఆంధ్ర రాష్ట్రానికి చెందిన వ్యక్తి ఎన్టీ రామారావు గారి విగ్రహాలు అడుగడుగునా ఉన్నాయి. సో ఇక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహాలు అడుగడుగునా ఉన్నాయి, కానీ మన telangana రాష్ట్రానికి చెందిన ఎవరి విగ్రహాలు కూడా అక్కడ లేవు కదా, అలా ఉండాలి కదా అని చెప్పి telangana వాదులు ప్రశ్నిస్తున్నారు. ఇది కూడా లాజికల్ పాయింట్. సో ఇక్కడ ఎవరైతే ఎస్పీ బాలు గారి విగ్రహాన్ని పెట్టడానికి వ్యతిరేకిస్తున్నారో వాళ్ళ భావోద్వేగాల్ని, వాళ్ళ ఎమోషన్స్ని మనం అర్థం చేసుకున్నట్టయితే వాళ్ళు ఎక్కడా కూడా ఎస్పీ బాలు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి తప్పుపడట్లేదు. మేము ఇక్కడ మీ విగ్రహాలు పెడుతున్నాం కదా, మావి మీరు ఎందుకు పెట్టట్లేదు, మా వాళ్ళని మీరు ఎందుకు గౌరవించట్లేదు అనేది వాళ్ళ పాయింట్. లోతుగా మనం గమనిస్తే ఇదే వాళ్ళ పాయింట్. సో ఈ దూరాన్ని తగ్గించడానికి, ప్రజల మధ్య ఈ ప్రాంతీయ భేదాన్ని, భాషా భేదాన్ని తగ్గించడానికి గవర్నమెంట్ ఎలాంటి చర్యలు చేపడితే బాగుంటుందనే దాని మీద మనం ఒక సొల్యూషన్ ఓరియంటెడ్గా ఒక పాయింట్ డిస్కస్ చేద్దాం. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ఈ విషయంపై కాస్త కూలంకషంగా చర్చించి త్వరలో ఎలాంటి ఇనిషియేటివ్స్ తీసుకుంటే బాగుంటుందంటే, telangana ప్రాంతానికి చెందిన కవులు కావచ్చు, సింగర్స్ కావచ్చు, వాళ్ళని ఏపీలో గౌరవిస్తే బాగుంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ అందెశ్రీ గారు, ఆయన రీసెంట్లీ కాలం చేశారు. సో ఆయన విగ్రహాన్ని andhra pradesh లో తుమ్మలపల్లి కళాక్షేత్రం ఉంది, అక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది కదా. సో అప్పుడు telangana ప్రాంత వాసులు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా, అరే మన రాష్ట్రానికి చెందిన వ్యక్తిని ఏపీ రాష్ట్రంలో గౌరవిస్తారు అని చెప్పి వాళ్ళు ఫీల్ అయ్యి హ్యాపీ ఫీల్ అయ్యి ఇక్కడ ఏపీకి చెందిన వ్యక్తులు ఎవరైనా విగ్రహాలు పెడితే అప్పుడు అడ్డుకోరు కదా. సో వైస్ వర్సా అనమాట. ఒక రాష్ట్రానికి చెందిన పర్సన్ని ఇంకొక రాష్ట్రంలో గౌరవిస్తే రెండు రాష్ట్రాల ప్రజల మధ్య ఎలాంటి పొరపచ్చాలు రావు, ఎలాంటి డిఫరెన్సెస్ రావు. అలానే andhra pradesh ప్రభుత్వం కూడా ఇప్పటిదాకా ఎస్పీ బాలు గారి విగ్రహం నెల్లూరులో ఒక చోట ఏర్పాటు చేసినట్టున్నారు, కానీ ఇంకెక్కడా కూడా andhra pradesh రాజధానిలో కూడా ఎక్కడా కూడా ఎస్పీ బాలు గారి విగ్రహం ఏర్పాటు చేయలేదు. సో ఖచ్చితంగా తుమ్మలపల్లి కళాక్షేత్రం లాంటి ప్రాంగణంలో బాలు గారి విగ్రహం ఉంటే బాగుంటుందనేది మరి కొంతమంది బాలు గారి ఫ్యాన్స్ వాదన. సో ఓవరాల్గా ఇది ఇష్యూ. ఇక్కడ telangana ప్రాంతంలో ఎవరైతే అపోజ్ చేస్తున్నారో ఈ విషయాన్ని, వాళ్ళ భావోద్వేగాలు మనం అర్థం చేసుకొని దాన్ని సొల్యూషన్ ఓరియంటెడ్గా ప్రభుత్వాలు కనుక తీసుకొస్తే ఖచ్చితంగా ఇలాంటి డిబేట్స్ కానీ ఇలాంటి కాంట్రవర్సీస్ కానీ అరైజ్ అవ్వవు. డిసెంబర్ 8, డిసెంబర్ 9న telangana లో గ్లోబల్ సమ్మిట్ జరగబోతుంది. సో ఇలాంటి టైంలో ఈ కాంట్రవర్సీ రావడం నిజంగా బాధాకరం. త్వరగా దీనికి ఒక ముగింపు పలికి ప్రభుత్వాలు సరైన దిశలో అడుగులు వేసి ప్రజల మధ్య దూరం తగ్గిస్తే చాలా బాగుంటుంది.